చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పాటు అయిన తర్వాత సరే ఇక నామినేటెడ్ పోస్టుల భర్తీ కూడా ప్రారంభమవుతుంది. ఈ క్రమంలో మొదట భర్తీ చేయాల్సిన చాలా కాంపిటీషన్ ఉన్నటువంటి కీలక పోస్టు తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్. యాక్చువల్గా ఈ నియామకం ఎప్పుడూ జరగాలి, కానీ అది ఎందుకు పెండింగ్లో పడుతూ వస్తుంది అంటే ఇటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు, వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఒక రకమైనటువంటి ఏకాభిప్రాయం రాకపోవడమేమో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారేమో వాళ్ళ అన్న అయినటువంటి నాగబాబు గారికి ఆ పోస్ట్ ఇప్పించాలి అని చెప్పి ప్రయత్నాలు. సరే ఆయనకు ఉంటుంది కదా, సొంత అన్ననే కాకుండా మొన్న ఎన్నికలప్పుడు నమ్మకంగా అండ్ తన పరిధిలో ఎంత పని చేయాలో పాపం అంత పని చేశారులేండి నాగబాబు గారు. సో పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఎవరు ఏం కోఆర్డినేట్ చేసుకోవాలని ఎన్నికలప్పుడు ఆయనే చేసుకున్నారు. సో బై డిఫాల్ట్గా జనసేనలో ఒక కీలకమైన వ్యక్తి. సో అటువంటి అప్పుడు వాళ్ళన్నకు టీటీడీ చైర్మన్ పదవి ఇప్పించుకోవాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఉండడంలో ఏమీ తప్పు లేదు, ఆశ్చర్యం లేదు. ఆ ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ఇంతకుముందే జనసేన సోషల్ మీడియా నాగబాబుకి టీటీడీ చైర్మన్ కన్ఫర్మ్ అయిపోయింది, ప్రకటించడం ఒకటి ఆలస్యం అని చెప్పి ప్రచారం కూడా చేశారు. అప్పుడు నాగబాబు గారు ఖండించారు, ఇది ఇంకా కన్ఫర్మ్ కాని వార్తను కన్ఫర్మ్ అయితే నమ్మండి, కానంత వరకు ఇటువంటి వార్తలు నమ్మకండి అని. అంటే ఆయనకు ఆ ఇంట్రెస్ట్ ఆసక్తి ఖచ్చితంగా ఉంది, ఉంటుంది. సో పవన్ కళ్యాణ్ ఆప్షన్ ఏమో ఇలా ఉంది, చంద్రబాబు నాయుడు గారి ఆప్షన్ ఏమో సరే మొదట అశోక్ గజపతిరాజు గారు అనుకున్నా, సో మేబీ పెద్ద ఆయన కూడా దానికి సముఖంగా లేరు అని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఎవరు వస్తే వాళ్ళకంతా పొలుబొక్క ఇచ్చుకుంటూ పోవాలి, నేను సెంట్రల్ మినిస్టర్గా పనిచేశాను, ఒక రకమైన అంటే చాలా పెద్ద ఆయన ఏ విధంగా చూసుకున్నా మరి ఆయన ఆసక్తిగా లేరు, లేకుంటే పెద్ద సమయం కూడా కేటాయించలేరులేండి టీటీడీ చైర్మన్ హోదాలో. మైట్ బి మరి కారణం ఏదైతే ఏముంది, కానీ అశోక్ గజపతిరాజు గారికి తనకు కావాలని కూడా ఇచ్చేస్తారు, తన ఆసక్తిగా లేరు అంటున్నారు. నెక్స్ట్ నాకు ఖచ్చితంగా కావాలని రఘురామకృష్ణంరాజు గారు ఉండి ఎమ్మెల్యే, ఆయన స్పీకర్ కావాలనుకున్నారు, మినిస్టర్ కావాలనుకున్నారు, రెండూ కాలేదు. సో టీటీడీ చైర్మన్ కావాలి అని. సో ఆయనకి ఇవ్వడం మీద చాలామంది టీడీపీ వాళ్ళకి ఇష్టం లేదు, అటు చెబుతూ ఉన్నారు. మరి ఆ పంచాయతీ తెగట్లే. అండ్ మరొక వైపు నెల్లూరుకు చెందినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ భార్య గారు, నెల్లూరు మొత్తం మేమే పనిచేసాం, ఇంత మంచి ఫలితం రావడానికి మేమే కారణం, సో నాకు కావాలి అంటే ఆ మేడం ప్రశాంత్ రెడ్డి గారు నాకు కావాలి అని. సో అటు చంద్రబాబు నాయుడు గారేమో టీడీపీ వాళ్ళకి ఇప్పించుకోవాలని, పవన్ కళ్యాణ్ గారేమో వాళ్ళ అన్న నాగబాబు గారికి ఇప్పించుకోవాలని. సో ఈ పేచీ తెగితే నెక్స్ట్ ఏమైనా కనుక టీటీడీ చైర్మన్ పోస్టు ప్రకటిస్తారేమో చూడాలి.